ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం నూట ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనం. నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి, పదిహేను వచనం, ఆయన ఎవరినైనాను వారిని వారికి హింస చేయనీయలేదు. ప్రేమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ప్రేమించిన వారిని, దేవుడు అభిషేకించిన వారిని, అభిషేకం అంటే ఏంటి? ఆయన నామం ఎరిగి ఆయన యొక్క ఆయన యొక్క రక్షణతో అలంకరి ఆయన యొక్క ఇచ్చిన రక్షణను అలంకరించుకొని దేవుని యొక్క ఆత్మను పొందుకున్న వారికి దేవుడు చెప్తున్న మాట, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మీరు ఉద్యోగ నిమిత్తమే కావచ్చు, ఒకవేళ ఏదైనా పని నిమిత్తమైనా కావచ్చు, ఒక ఊరు నుంచి మరొక ఊరు, ఒక చోటు నుంచి మరొక చోటికి, ఒక దేశం నుంచి మరొక దేశమునకు, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రంనకు, ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు, అలాగే ఒక గ్రామం నుంచి మరొక గ్రామంనకు, ఒక వీధి నుంచి మరొక వీధికి, ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి, ఇలాగా పని నిమిత్తము వెళ్ళే ప్రతి ఒక్కరితో దేవుడు చెప్తున్న మాట, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదని. మీ యొక్క రాకపోకల్లో దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, ఎవరిని ఎవరినైనాను వారికి హింస చేయనేలేదంట. నా ప్రవక్తలకు కీడు చేయకూడదని ఆయన ఆజ్ఞ ఇచ్చి, ప్రవక్తలు అంటే ఎవరు? దేవుని నమ్ముకున్న బిడ్డలు, దేవుళ్ళ విశ్వాసము పొంది ఆయనతో జీవించేవారు, ఆయన కృప పొందిన వారు. ప్రవక్తలు అంటే ఏంటి? కేవలము దేవుని పరిచర్య చేసేవాళ్ళు మాత్రమే కాదు, దేవుడు ఏర్పరచుకున్న ప్రతి ఒక్కరూ ప్రవక్తలే. దేవుడు చెప్తున్న మాట, దేవుని విశ్వాసం ఉండి దేవునితో సహవాసం చేస్తూ జీవించే వారి యొక్క రాకపోకల్లో దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడంట, కీడు చేయకూడదని ఆయన ఆజ్ఞ ఇచ్చి ఎవరినైనాను వారికి హింస చేయనేలేదంట. దేవుడు అభిషేకించిన వారు ఎవరో వారు అభిషేకించిన వారు బాప్తిసం పొంది దేవుని యొక్క సమాధానం పొంది దేవుని యొక్క సంతోషం పొంది జీవించే వారికి ఏముంటుంది? ఆయన అభిషేకం ఉంటుంది. మరి ఆయన అభిషేకించుకున్నప్పుడు నీకెందుకు భయం, నీకెందుకు కృంగుదల? ఇతరుల యొక్క మాటలు, హేళనలు, వారి యొక్క వెలిచూపు, వారి యొక్క చేష్టలు, వారి యొక్క క్రియలు మన ముందు ఎంతో వింతగా బాధ కలిగించేలాగా ఉన్నప్పటికీ దేవుడు వారిని చూసుకునే దేవుడుగా ఉన్నాడు, వారికి ప్రతిఫలం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. నీ కన్నుల ఎదుట వారిని ఏం చేస్తాడు?
ఆయన ఏం చేయాలనుకుంటాడో అది చేస్తాడు. ఎందుకు? నిన్ను బాధ పెడుతున్నారు కాబట్టి, నిన్ను హింస హింసిస్తున్నారు కాబట్టి, నీ కీడు చేయాలని ఉద్దేశిస్తున్నారు కాబట్టి, హాని చేయాలని సంకల్పం కలిగి ఉన్నారు కాబట్టి ఆయన చూచుకునే దేవుడు యెహోవా ఈరేగా ఉంటున్నాడు. మరి ఇక్కడ చెప్తున్నాడు కదా, ఎవరినైనా హింస చేయనేలేదు. హింస చేయాలి అనుకున్నప్పటికీ వారు చేయలేరు, కీడు చేయాలనుకున్నప్పటికీ వారు కీడు చేయలేరు. ఎందుకు? దేవుని హస్తము, దక్షిణాస్తము మనకు తోడుగా ఉంటుంది. ఆయన దక్షిణాస్తంలో మనం ఉన్నాము, ఆయన కృప పొందుకొని నడుచుకుంటున్నాము. ఆయన ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడు అంటే దానికి అవధులు లేవు. ఆ రీతిగా మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మన రాకపోకల్లో ఆయన తోడుగా ఉండే దేవుడుగా ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ, నేను ఎక్కడికి వెళ్ళినప్పటికీ మనము దేని నిమిత్తం వెళ్తున్నాము? పనుల నిమిత్తము, వేరొక దానికోసం కాదు మనం వెళ్ళేది. బయటకు వెళ్ళాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, బయటకు వెళ్ళాలి, ఏమైనా కావాలంటే కొనుక్కోవాలి. ఇంకా ఊర్లు వెళ్తాము, ఎందుకు? ఎవరైనా ఆహ్వానిస్తే వెళ్తాము. ఒకవేళ ఏదైనా పని నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం వెళ్తాము. వీటన్నిటిలో దేవుడి కృప మనకు తోడుగా ఉంటుంది. ఏది మన దరిదాపుల్లో ఉండదన్నమాట. ఎందుకు? ఆయన యొక్క భద్రత కలిగించే అటువంటి గొప్ప హస్తాల్లో మనం ఉన్నాము. ఆయన యొక్క హస్తాల్లో మనకు భద్రత ఉంది, ఆయన హస్తాల్లో మనకు స్వస్థత ఉంది, ఆయన హస్తాల్లో మనకు నీడ, ఎండ తగ్గలకుండా నీడగా ఉంటుంది, వర్షం పడినప్పటికీ జలుబు చేయదు. ఇలాగ ఆయన కృప నిత్యము మన ఎడల ఉంటుంది కాబట్టి మనం దేనికి జడవలసిన పని లేదు. ఆయన వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, నీ యొక్క రక్షణతో మమ్మల్ని అభిషేకించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. వాక్యం వింటున్న నేను, మేము, మేమందరం ప్రభా నీ కృపలో, నీ దయలో మమ్మల్ని ఉంచి నువ్వు పోషిస్తూ నడిపిస్తూ తండ్రి నాయన, ఎటువంటి హాని మా దరిదాపులోకి రాకుండా ప్రతి విధమైన దాన్ని మాకు అభ్యంతరం కలిగించే ప్రతి దాన్ని దూరపరుస్తూ నీ కృపలో, నీ దయలో, నీ నీడలో, నీ హస్తాల్లో ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.